మేడారం జాతరలో వనదేవతలను దర్శించుకునేందుకు ప్రముఖులు తరలివస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేడారం జాతర సవ్యంగా సాగుతోందని మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, మల్లారెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రాక ఏర్పాట్లను మంత్రులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అమ్మవార్లను దర్శించుకున్న మంత్రి మల్లారెడ్డి KCR ప్రధాని కావాలని కోరుకున్నట్లు చెప్పారు. గతంలో తాను కోరిన కోరికలన్నీ అమ్మవార్లు నెరవేర్చారని చెప్పారు. ఎంపీతో పాటు మంత్రి కావాలని అమ్మవారిని వేడుకుంటే అవి జరిగాయని మల్లారెడ్డి చెప్పారు.
చిన్న ఇబ్బంది లేదు, చిన్న సంఘటన కూడా జరగలే. అమ్మవారు వేదిక మీదకి వచ్చేందుకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేది. ఇప్పుడు సమ్మక్క గారు కూడా, సారలమ్మ గారు ఇద్దరు కూడా ఏ ఇబ్బంది లేకుండా చాలా వచ్చారు. భక్తులు కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రయాణికులు ఇబ్బంది ఇబ్బంది ఎక్కడ కూడా జరగలేదు. మంచి ప్రాబ్లం కానీ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాలేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సీఎం గారు కూడా గంట గంట కూడా ఏం జరుగుతున్నది, ఏంది, ఆ జాతర బాగా కావాలని సీఎం గారు కూడా చాలా రివ్యూ చేయటం జరుగుతున్నది. సీఎం గారు కూడా రావటం జరుగుతున్నది.
నేనేం కోరుకున్నా అంటే వనదేవతలను, సమ్మక్క సారక్కను, ఎందుకంటే ఇప్పటిదాకా పది సంవత్సరాల సంది నేను ఏది కోరినా సక్సెస్ అయినా. ఇప్పుడు ఒకటే ఒక కోరిక కోరిన వనదేవతలను, ఒక్కసారి మా సీఎం KCR గారును ప్రైమ్ మినిస్టర్ చేస్తే మొత్తం భారతదేశం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది. మంచి అందరికి కూడా కరెంట్ వస్తుంది, అందరికి కూడా తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుంది, ఆసరా పింఛన్లు వస్తాయి, గురుకుల పాఠశాలలు వస్తాయి, ప్రతి ఒక్కటి కూడా అనుకున్న యువతకు మంచి ఉద్యోగాలు వస్తాయి. మన తెలంగాణ ఎట్లా అభివృద్ధి చెందిందో భారతదేశం అంతా కూడా రెండు సంవత్సరాల్లో కూడా చేసి చూపిస్తాడు. తప్పకుండా వనదేవతలను నా మొక్కు తప్పకుండా చెల్లిస్తారని కూడా.
మేడారం సమ్మక్క సారలమ్మను కేంద్ర మంత్రులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రేణు సింగ్ వనదేవతల సన్నిధికి చేరుకున్నారు. అమ్మవార్ల దర్శనానికి ముందుకు కిషన్ రెడ్డి నిలువెత్తు బంగారం తులాభారం సమర్పించారు. అనంతరం అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు.
జవాన్లు ఆ మాట విన్నారు. ప్రతాపరుద్రుని చెంతకు నా దగ్గరకు రాకుండా ఏమేమో మాట్లాడే, పంటలు పండకపోతే నామేమో మాట్లాడే, నా దగ్గరకు రాకుండా ఏమేమో మాట్లాడే, కప్పం పంపానంటాడా పగిడి రాజు వాని రాజ్యం వాడేస్తాడా అంటుండు. కప్పం పంపానంటాడా జై మేడారం రాజ్యాన్ని తుక్కు తుక్కు జయ్యి, మేడారం రాజ్యాన్ని తుక్కు తుక్కు జయ్యి. దండుకు మనగాడైన యుగంధరుని పిలిచి ఎంత సైన్యాన్నైనా తీసుకపోయి నీవు మేడారం రాజ్యాన్ని తుక్కు తుక్కు చేయడు. యుగంధరుడు బయలెల్లి వస్తున్నాడు ఓయమ్మ. చిలుకల గట్టు పైన మా సమ్మక్క సిరిగల్ల తల్లులంట మా సారక్క. డును వెనకేసుకొస్తుండు మేడారం రాజ్యం పొలిమేరకచ్చిండు. రణబేరినైతే మోగిస్తూ ఉన్నాడు, రణబేరినైతే మోగిస్తూ ఉన్నాడు, రణబేరినైతే మోగిస్తూ ఉన్నాడు. వేలాది దండును వెనకే తొల్లు యుద్ధాన దూకవట్రి మాయమ్మ. బర్సెలు చేతబట్టి కోయొల్లు యుద్ధాన దూకవట్రి మాయమ్మ. అప్పుడు కోయోళ్ళు యుద్ధం చేస్తా ఉండ్రు, అడ్డొచ్చిన వాళ్ళు తుండ్రు, కుప్పగూలు తుండ్రు, పెడబొబ్బలు కేకలు పెడుతూనే ఉన్నారు. పెడబొబ్బలు కేకలు పెడుతూనే ఉన్నారు, పెడబొబ్బలు కేకలు పెడుతూనే ఉన్నారు. యుగంధరుని చేతుల పోయే వాళ్ళైతేను నేల రాలు.